హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ చర్యలతో ఉద్యోగ సంఘాలు అయితే విసిగిపోయారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కొలిక్కి రాని సర్దుబాటు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు సర్దుబాటు ప్రక్రియ ప్రభుత్వానికి కత్తి మీద సాములా అయితే మారింది. సర్దుబాట్ల వ్యవహారంలో అనేక సమస్యలు ఉన్నాయంటూ ఉపాధ్యాయ సంఘాల నుంచి తీవ్రంగా వ్యతిరేకత అయితే వస్తుందండి. సర్దుబాట్లపై ఉపాధ్యాయ సంఘాలతో అధికారులు ఈ నెల పదకొండవ తేదీ అయితే సమావేశాన్ని జరపడం కూడా జరిగింది. అయితే అయినా సరే కొన్ని యూనియన్లు బహిష్కర బహిష్కరించడంతో సమస్య అయితే మరింత జటిలమైంది. మరోవైపు ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకుంటుందంటూ సోషల్ మీడియా వేదికగా అయితే ఉపాధ్యాయులు కామెంట్లు గుప్పిస్తున్నారు. కొన్ని యూనియన్ల నాయకులు కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసం అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారంటూ యూనియన్ల మధ్య కోల్డ్ వార్ అయితే నడుస్తుందండి. ఇక వెరసి ఉపాధ్యాయుల సర్దుబాటు హాట్ హాట్గా మారింది. సర్దుబాట్ల ప్రక్రియ సోమవారం నాటికి ముగియాల్సి ఉండగా తీవ్ర వ్యతిరేకత అయితే వస్తూ ఉండడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. ముఖ్యంగా వివాదాస్పదంగా మారటంతో బ్రేక్ అయితే పడిందండి. ఇక ఈ నెల పదిహేడున సర్దుబాట్లు పూర్తి చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయినా సర్దుబాటులో యూనియన్లు వాదనను పరిగణలోకి తీసుకుంటారా లేదా అన్నది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయితే అయింది. ఇక జీవో నూట పదిహేడును అమలు చేస్తారా, ఉపాధ్యాయులు విద్యార్థి నిష్పత్తిని సవరిస్తారా, ఇక అనేక అనేక విషయాలపైన స్పష్టత లేకపోవడంతో మొత్తానికైతే ఉద్యోగుల సర్దుబాట్లు అయితే ఒక కొలిక్కి అయితే రావటం లేదండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.